Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజు అయితే కానాలకు పోవాల్సి ఉందండి. అక్కడ ఏదో గవర్నమెంట్ వాళ్ళు భూమి సర్వే చేస్తూ ఉన్నారంట, అంటే పొలాలు అవి కొలతలు వేస్తూ ఉన్నారంట. దానికోసం అని చెప్పి రెడీ అయిపోయాను. ఇక రాగి స్మూతీ తాగి వెళ్దామని చెప్పి స్మూతీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అదైతే సపరేట్ వీడియో చేశానులేండి, ఈ వీడియోలో అయితే చూపించట్లేదు. ఇక అదైతే తాగేసి నేను ఇక స్కార్ఫ్ అయితే తీసుకొని బండ్లో అయితే వెళ్తూ ఉన్నాను. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి కదా, చాలా ఉన్నాయండి అసలు ఈ ఎండకు. అందుకనే పొద్దున్నే బయలుదేరాను. పిల్లలిద్దరూ కాలేజీకి వెళ్తూనే 8 o'clock అంతా కూడా బయలుదేరాను. 8:30కంతా నేను కానాలైతే చేరుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అమ్మ ఇద్దరము కలిసి పొలానికైతే వెళ్ళామండి. పొలానికి వెళ్తే ఇక్కడ అందరూ కూడా ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా వచ్చారు కొలతల కోసం అని చెప్పి. అక్కడ పొలంలో చూస్తున్నారు కదా, వాళ్ళు ఆఫీసర్ వాళ్ళు, సచివాలయం వాళ్ళందరూ కూడా ఈ విధంగా కొలతలు అయితే తీస్తూ ఉన్నారు. ఎండ చూసారా ఎంత విపరీతంగా ఉందో. ఇక అమ్మ అయితే తట్టుకోలేక ఇక్కడ ఒక బండలాగా ఉంటే అక్కడైతే కూర్చొని ఉంది.